ఓం శ్రీ శుభంకర్యే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రః శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. 2024 ఆంగ్ల సంవత్సర ప్రారంభ మాసము జనవరి. ఈ యొక్క 2024 మనందరికీ కూడా చాలా కలిసి రావాలి. గతములో జరిగినటువంటి తప్పిదాలు పునరావృతం కాకుండా ఎంతో మేధశక్తితో తెలివిగా ఎటువంటి సమస్య వచ్చినా సరే ధైర్యముగా ఎదుర్కొంటూ విజయాలని మనమందరము పొందాలి అంటే మనకి కావాల్సినది గ్రహబలం. మనోబలానికంటే కూడా ముందుగా ఉండేటువంటిది గ్రహబలం. మన మనోబలం ఎంత దృఢముగా ఉన్నప్పటికీ అప్పుడప్పుడు ఎవరో ఒకరు నీకు ఏదైనా అయ్యిందేమో జ్యోతిష్కుణ్ణి సంప్రదించు, లేకపోతే ఏదైనా పరిహారము చెయ్యి అనేటువంటి మాటలని మనకి చెప్తూ ఉంటారు. అలాంటి సందర్భములో మనోధైర్యముతో వచ్చేటువంటి ప్రతి సమస్యని జయిస్తూ విజయాలపైన మన నమ్మకాన్ని, దృఢత్వాన్ని చేసుకుంటూ జీవనం సాగించటం అనేటువంటిది చాలా మంచిది. ఈ ఆంగ్ల సంవత్సర ప్రారంభములో మనము ఈ సంకల్పాన్ని చేసుకుంటూ ప్రతి నెల రాశి ఫలాలని మనము వింటూ మనకి కావాల్సినటువంటి సత్ఫలితాలని పొందుతూ గ్రహములు కొంత అటూ ఇటూగా ఉన్నప్పటికీ మన మనోబలం దెబ్బతినకుండా ధైర్యముగా విజయాలని మనమందరము పొందాలని ఆశిస్తున్నాను. జనవరి 11 అమావాస్య తరువాత స్థితప్రజ్ఞులై ఉంటారు. ఆవేశముతో మీరు మాట్లాడే మాటలు కొన్ని ఎదుట వారికి ఇబ్బంది కలుగుతాయి.
కుటుంబంలో కూడా మీ మాట తీరుకి భార్యాభర్తల మధ్యన గొడవలవుతాయి. కాబట్టి ఆవేశంగా మాట్లాడద్దు. సాధ్యమైనంత ఆనందంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. ఆత్మస్థైర్యాన్ని పెంచుకుంటారు. అమావాస్య తరువాత కొత్త కొత్త వ్యాపారాలన్నీ చేయటానికి ఉర్రూతలూగుతూ ఉంటారు. తొందరపాటుతో నిర్ణయాలను తీసుకోవద్దని ముందుగానే చెప్పాను. ఆవేశపడకండి, ఆలోచనతో నిర్ణయాలను తీసుకోండి. భగవద్భక్తిని పెంచుకోవటం అనేటువంటిది చాలా మంచిది. ఇక్కడ మనము నిమిత్త మాత్రులం. ఈ శరీరంలో మనము ఈ శరీరం ఎలా ఆడితే అలా ఆడటానికి వచ్చాం. తాత్కాలికము మాత్రమే. మరలా ఇంకో శరీరంలోకి వెళతాం, ఇంకో రూపంగా జన్మనెత్తుతాం. కాబట్టి తెలిసి ఎటువంటి తప్పుని చేయకండి. తెలియక జరిగేటువంటి అపరాధాలని మన్నించడానికి పరమాత్మ ఉంటాడు. తెలిసి తెలిసి భార్యాభర్తల మధ్యన గొడవ పెట్టేటువంటి వారు, భార్య విషయములో, భార్య కుటుంబ విషయాలలో అసందర్భంగా మాట్లాడేటువంటి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అటువంటి చెడు వ్యసనాలకి దూరముగా ఉండండి. వెండి వస్తువులపైన జనవరి 11 అమావాస్య తరువాత మక్కువ పెరుగుతూ ఉంటుంది. అంటే చంద్రగ్రహ ఆకర్షణ బాగా పెరుగుతూ ఉంటుంది. ఇక్కడ పూర్వం మీతో పాటు చదువుకున్నటువంటి వ్యక్తులని కలవటము, మీరంతా కలిసి ఏదైనా ఒక ట్రిప్పుకు వెళ్ళడానికి ప్లాన్ చేయటము, కొంత ఆనందదాయకమైనటువంటి సందర్భాలని కూడా ఈ యొక్క జనవరి మాసంలో కుంభరాశి వారికి గోచరిస్తున్నాయి. కోపాన్ని తగ్గించుకుంటూ అనవసరమైన విషయాలలో జోక్యం చేసుకోకుండా స్థితప్రజ్ఞులై వచ్చినటువంటి సంపాదనని అభివృద్ధి పదంగా నడిపించుకుంటూ జీవనం గడిపినట్లయితే కుంభరాశి వారికి చాలా బాగుంటుంది. కుంభరాశి జాతకులు నల్ల దేశీయ ఆవుని పోషించిన, గోశాల అభివృద్ధికి తోడ్పడ్డ, అన్నదానము చేసిన చాలా మంచి ఫలితము దక్కుతుంది. అట్లాగే మీ సంతతి సంపద అన్నీ కూడా వృద్ధి చెందుతాయి. ధర్మం పట్ల పరిపూర్ణమైనటువంటి విశ్వాసముతో ఉండటమే మీ లక్ష్యం. తల్లిదండ్రులని మాత్రం దయచేసి కుంభరాశి వారు ధిక్కరించవద్దు. వారితో గొడవ పరంగా మాట్లాడవద్దు. వారిని దూరంగా ఉంటూ వారితో ఏదో ఒక జంజాటాన్ని పెట్టుకుంటూ చికాగ్గా ఉండవద్దు. మోసపూరితమైనటువంటి వ్యక్తులని ఖండించండి, దూరంగా పడేయండి. వాళ్ళు మళ్ళీ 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 మీ దగ్గరికి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అటువంటి వారికి మీరు వ్యక్తి కాదు, ఒక పెద్ద ఆయుధం మీ దగ్గరకు వస్తే పొడుస్తారు అన్నటువంటి ఒక భయం కలిగించాలి. ధైర్యంగా ఉండండి, తల్లిదండ్రులను గౌరవించండి, గోమాతకి సేవ చేయండి, అన్నదానము చేయండి, మీకంతా కూడా శుభమే జరుగుతుంది. ఓం శ్రీ శుభంకర్యే నమః. ఓం శ్రీ గోమాత్రే నమః. శ్రీ శుభంకరీ సేవా సమితి గత 6 మాసాలుగా మెదక్ నర్సాపూర్ కౌడిపల్లి గ్రామంలో హైదరాబాద్ బాచుపల్లి దగ్గర నుంచి ఒక 40 కిలోమీటర్ల దూరంలో వృద్ధ గోశాలని నిర్మిస్తోంది. ఈ నిర్మాణము 80% పూర్తయిపోయింది. కాంట్రాక్ట్కి ఇచ్చినటువంటి నియమం ప్రకారంగా స్లాబ్ వేయటము, 2 రూమ్స్ కట్టివ్వటము, ఆవులకి తొట్లు కట్టివ్వటము, నీటి తొట్టెలని కట్టివ్వటము పూర్తయింది. ఇక్కడ ఈ యొక్క గోవులను సంరక్షించేటువంటి గోపాలుడికి ఒక వాష్రూము, అలాగే గోశాల ప్రవేశం దగ్గర గేట్లు, గోశాలలోకి ప్రవేశించే సమయంలో ఒక గేటు, కరెంటు పనులు, సీసీ కెమెరాలు, అలాగే గోశాలకి దక్షిణ భాగంలో ఉన్నటువంటి రిటైనింగ్ వాల్ పైన ఒక 8 ఫీట్ల గోడ, మరియు గోశాలలో కింద స్లాబు కింద ఫ్లోరింగ్ నిర్మాణములు పనులు ఉన్నాయి. వీటి కోసము మా దగ్గర ధనము అంత లేదు కాబట్టి ఈ పనులని పూర్తి చేయాలి అని మిమ్మల్ని కోరుతున్నాం. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఈ గోశాల నిర్మాణంలో పాల్గొనండి. మీరు వస్తాను అంటే ఈ కింద కనిపించేటువంటి నెంబర్కి మీరు ఫోన్ చేసి మీ సహకారాన్ని పెద్ద మొత్తంలో అందించి పనిని త్వరగా పూర్తయ్యేటట్టు చూడండి. ఎవరైతే గనక గోశాల నిర్మాణంలో సహకారాన్ని అందిస్తారో 10,000 పైచిలుకు ఇచ్చినటువంటి దాతల పేరుల్ని శిలాఫలకంలో వేయబడుతుంది. దీనికి ఎంత ఖర్చు అవుతుంది అనేటువంటి విషయం మీరే అర్థం చేసుకుని మాకు సహకారాన్ని అందించగలరు. సర్వే జనాః సుఖినో భవంతు. శ్రీ శుభంకర్యై నమః.